ఇక దాంతో పాటుగా ఇంకొక ప్రధానమైన అంశం మీ అందరికీ తెలిసిందే. ఇగో ఇక్కడ నిన్న చాలామంది మిత్రులు కూడా నాకు ఫోన్ చేసారు. ఇగో ఇది వాల్మీకి బోయలకు సంబంధించి నాకు వాట్సాప్ కూడా చేసారు చాలామంది. పాపం ఈ బిడ్డలు ఏమని అంటే, అన్న మమ్మల్ని ఏదో అంటుండు ఒకసారి చూడన్నా అని కూడా నాకు మెసేజ్ చేసారు. నేనన్నా ఏం జరిగింది అంటే ఒకసారి నువ్వే ఈనన్నా అని చెప్పిండు.
వాళ్ళ డిమాండ్స్ ఏందో ఒకసారి మీరు మాట్లాడి చెప్పు. వాళ్ళు ఉపన్యాసాలు ఏది పడితే అది ఏది పడితే అది మాట్లాడి తిరుక్కుంటాం. ఇది కాంగ్రెస్. వాళ్ళ డిమాండ్స్ ఏందో ఒకసారి మీరు మాట్లాడి చెప్పు. వాళ్ళు ఉపన్యాసాలు ఏది పడితే అది.
వీళ్ళు వాల్మీకి బోయలండి, తెలంగాణ ప్రాంతంలో చాలామందికి తెలుసు. వాల్మీకి బోయలతోని భేటీ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు ఎనుముల రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాట ఏంటి అంటే, వాల్మీకి బోయలను కించపరిచిన సీఎం రేవంత్, వాళ్ళు ఏది పడితే అది మాట్లాడుతున్నారంటూ వ్యాఖ్యలు. ఉపన్యాసాలు వద్దు, స్ట్రైట్ పాయింట్ కావాలి, వాళ్ళు ఏది మాట్లాడితే అది మనం వినడానికి మనం ఏం కార్యకర్తం కాదు, మన పార్టీకి సంబంధించిన సీఎం ఎంతసేపు టైం వేస్ట్ అద్దు అంటూ కూడా ఆయన చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఏమన్నాడు? వాళ్ళు ఏది పడితే అది మాట్లాడతారు వ్యాఖ్యలు. సీఎం తీరుపై సర్వత్రా విమర్శలు. వాల్మీకి బోయలను సీఎం రేవంత్ రెడ్డి కించపరిచారు. వాల్మీకి బోయలతో ముఖ్యమంత్రి శుక్రవారం భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ప్రసంగానికి ముందు సహచర మంత్రి జూపల్లితో మాట్లాడుతూ వాళ్ళ డిమాండ్స్ ఏంటో మీరు చూడండి, వాళ్ళు ఏది పడితే అది మాట్లాడితే కుదరదు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ బిడ్డలారా దయచేసి ఆలోచించండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సారు మాట్లాడేది ఏంటంటే, మన వాల్మీకి బోయల బిడ్డలకు సంబంధించట మనం అట ఉపన్యాసాలు ఇస్తామట, మనం ఏది పడితే అది మాట్లాడుతున్నామట. పాపం సీఎం సార్కు వినడానికి ఇబ్బంది అవుతుందట. ఆయన మన సమస్యలు పరిష్కరించడానికి అక్కడ సమావేశం పెడతాడు. అలాంటి సమావేశాలట మనం ఏది పడితే అది మాట్లాడతామంటూ వాల్మీకి బోయలను సంబంధించి వాళ్ళని ఇబ్బంది పెడుతున్న ఇష్టానుసారంగా వీళ్ళ మీద నోరు వారేసుకున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మనం ఏమందాం? ఈ రోజు వాల్మీకి బోయల బిడ్డలకు సంబంధించి ధర్నా చేయమని చెప్తామా? రాస్తారోకోలు చేయమని చెప్తామా? రేవంత్ మీద నిరసన వ్యక్తం చేయమని చెప్తామా? లేకపోతే మమ్మల్ని కించపరిచిల్లు అని ధర్నాలు చేయమందామా? లేకపోతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వద్దు రాజీనామా చేయమని చెప్తామా? లేకపోతే వాల్మీకి బోయలకి ఇంత చిన్న చూపు చూసిండు అని అందామా? లేకపోతే ఏది మాట్లాడితే అది మాట్లాడుతుందంటే మేమేమన్నా పిచ్చోళ్ళమా? లేకపోతే ఏది మాకు స్పృహ లేకుండా మాట్లాడుతున్నామని ఆయనతో గొడవ దిగుదామా? ఏంది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఒక స్ట్రైట్గా అడిగితే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి దేని మీద అవగాహన లేదు అనేది క్లారిటీ. సహచర మంత్రికి ఇచ్చేందుకు నువ్వెందుకు ముఖ్యమంత్రి పదవి? నీ దగ్గరికే వచ్చి సమస్య పరిష్కారం కోసం వస్తే నువ్వేమో సహచర మంత్రికి ఇచ్చి వాళ్ళు ఏది పడితే అది మాట్లాడుతున్నారు, ఉపన్యాసాలు వినడానికి రాలేదు అంటే అంత ఓపిక లేనోడు నువ్వు ముఖ్యమంత్రి పదవి ఎందుకు చేస్తున్నావని అడగద్దా? ఒక్కసారి ఆలోచించు తెలంగాణ బిడ్డలారా. వాల్మీకి బోయలను ఈరోజు సారు కించపరిచేయండి.